సో మనం చూసుకున్నట్లయితే సోమవారానికి సంబంధించి సోమవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. సోమవారం నాడు ఇక్కడ ఏపీలో వాతావరణ సమాచారం ఎలా ఉండబోతుంది ఏంటని మనం చూసుకుంటే చాలా అప్డేట్ అనమాట. అంటే వాతావరణానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర వాతావరణ సమాచార విభాగం రెండు కలిపి చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం ఏర్పడుతున్నట్టుగా తెలియజేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో అల్పపీడనం అనేది మరొక బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అయితే ఏర్పడుతుందని, ఇది మనకి పదో తారీఖు కల్లా కొంతవరకు బలపడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పదో తారీఖు కల్లా మరొక అల్పపీడనం అయితే రాబోతూ ఉందన్నమాట ఏపీకి సంబంధించి. సో ఇది మనకు ప్రజెంట్ వాతావరణ శాఖ అందిస్తున్న తాజా సమాచారం అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అని చెప్పేసి వాతావరణ విభాగం వారైతే తెలియజేస్తూ ఉన్నారనమాట.
కానీ ఏ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి?
సో ఇది ప్రజెంట్ మనకి సోమవారానికి సంబంధించి ఉన్న తాజా సమాచారం ఏపీకి సంబంధించి ఎలా ఉండబోతుంది ఏంటనేది. సో ఇది మనకు అప్డేటు.